Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క ప్రార్థనా ఛానల్ మరియు యూట్యూబ్ ఛానల్లో మరి ఈ యొక్క ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు, దీవెనలు, మేళ్ళు దేవుడు మెండుగా మీ మీదికి కుమ్మరించునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా మరి పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో మనతో మాట్లాడబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వెలకట్టలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నీ దాసుని సిలువ చాటున మరుగుపరచండి, నీ ఆత్మతో నింపండి, నీ శక్తితో నింపండి, నీ బలముతో నింపండి, నీ అభిషేకంతో నింపండి. నీ దాసుని నోట నీ మాటలు ఉంచండి నాయన. వింటున్న ప్రతి బిడ్డతో కూడా రాజా ముఖాముఖిగా నువ్వు మాట్లాడి ఈ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించమని, బలపరచమని, బలమైన నీ పరిశుద్ధాత్మ కార్యము ప్రతి బిడ్డ మీద కుమ్మరించి నీ ప్రియ బిడ్డలందరూ కూడా నీకు సాక్షులై ఉండినట్లుగా సకల విధములైన దీవెనతో నీ బిడ్డను బ్లెస్ చేయమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. రైట్ ప్రియ దేవుని బిడ్డలారా, మనము మొదటి యోహాన్ రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వాక్యాలను చదువుకొని మనం ముందుకెళ్దాం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడియందు మనము ఆయన ఎదుట సిగ్గుపడ సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లుగా మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. ఈ మాట రాయబడిందండి. ఈ మాటలో చాలా ప్రాముఖ్యమైన మాటను నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. ఏంటి ఈ మాట అంటే, యేసుక్రీస్తుని ఎరిగిన తర్వాత, ఆయన రక్తముతో కడగబడిన తర్వాత ఈ భూమి మీద యేసయ్య బిడ్డలంట, ఆయన వెంబడించేటువంటి వాళ్ళంట తలదించుకునేటువంటి వ్యక్తులుగా కానీ సిగ్గుపడేటువంటి వ్యక్తులుగా కూడా ఉండరని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి ఆ వ్యక్తి ఆ విధంగా ఎలా మార్చబడతాడు అంటే, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని మనము ప్రతిదినము దేవునితో ఒక అద్భుతమైన సవాసం చేస్తూ, దేవుని వాక్యం ఎదుట మనము సరిచేయబడుతూ, దేవుని వాక్యాన్ని వ్యతిరేకించకుండా దేవుని వాక్యం ఎదుట మనల్ని మనం మార్చబడుతూ వాక్యానికి విధేయత చూపించిన వారమైతే, మళ్ళీ చెప్తున్నాను మాట మార్చి, దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వారమైతే అని చెప్తున్నానండి. ఎప్పుడైతే మనము దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వారమైతే, దేవుని వాక్యం చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగిన వారమై ఉండునట్లు అని రాయబడిందండి. ఆయన ఎదుట దేవుని మాటకు లోబడినప్పుడు మనము దేవుని దగ్గర ఎలాంటి వారిగా ఉంటామంటే, దేవుని వాక్యం చెప్తుంది, ఆయన ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు అని రాయబడిందండి. దేవుని మాట ఎప్పుడైతే మనం వినేటువంటి వ్యక్తులుగా ఉంటామో, విన్న తర్వాత లోబడేటువంటి వ్యక్తులుగా మనము మన జీవితాన్ని మలుచుకొని విధేయత కలుగుతామో, ఫలభరితమైన దీవెనలు ఆ వ్యక్తిలో స్టార్ట్ అవుతాయండి. ఒకటి కాదు, రెండు కాదు. మాట మార్చి చెప్తే నీలో నీలో దేవునికి విరోధమైనవన్నీ డిలీట్ బాక్స్లో వేయడం జరుగుతుంది. రెండోది, దేవుడి యొక్క గుణలక్షణములు నీలో ఆపరేట్ కావడం జరుగుతుంది. దేవుడి ప్రణాళిక నీ జీవితంలో జరగడం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే దేవుడి చిత్తము నీలో జరగడం స్టార్ట్ అవుతుందో ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో గుర్తుపెట్టుకో, దేవుడి చెప్పినటువంటి ప్రతి మాట నువ్వు లోబడే వ్యక్తిగా, విధేయత చూపించే వ్యక్తిగా, నిన్ను నువ్వు సరి చేసుకునేటువంటి వ్యక్తిగా ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని చదివినప్పుడు నువ్వు ధైర్యంగా ఉంటావు. రెండోది, నిజంగా జీవితంలో ఓడిపోలేదు అనేటువంటి విధంగా నీ మనస్సాక్షి నీకు సాక్ష్యం చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఈ మాట, ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లుగా, సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లుగా. ఈ రెండు మాటలు మనం అండర్లైన్ చేసుకుంటే చాలా మంది వారి జీవితాలలో దేవుని దీవెనలు కావాలని, దేవుడి ఆశీర్వాదాలు కావాలని, దేవుడి యొక్క ఉన్నతమైన ప్రణాళిక పూర్తి కావాలని ఆశలు, ఆశయాలు, కోరికలు ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి. కానీ వారి క్రియల విషయంలో సిగ్గుపడేటువంటి కార్యాలు, ధైర్యము లేనటువంటి కార్యాలు, ఇవి రెండు వారిని పట్టి పీడిస్తూ ఉంటాయండి. ఎందుకంటే వారి మనస్సాక్షి వారికి చెబుతుంది దేవుని ఎదుట కరెక్ట్ అయిన వ్యక్తులము కాదు అని. అది వారి వ్యక్తిగత జీవితాలు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడి వాక్యం విన్న తర్వాత వాక్యాన్ని విడిచిపెట్టడంలో ప్రత్యక్షత లేదండి. నువ్వు వాక్యాన్ని ఎప్పుడైతే పట్టుకొని జీవించడం మొదలు పెడతావో, దేవాది దేవుడు నీతో నడవడం మొదలు పెడతాడు. దేవుని వాక్యము నీలో ఉంది కాబట్టి నీ గురించి నీవే చెప్పుకోగలిగిన వ్యక్తిగా మార్చబడతావు. దేవుడి వాక్యము నీలో ఉంది కాబట్టి తలదించుకునే విధంగా నువ్వు ఉండవు. దేవుడి వాక్యము నీలో ఉంది కాబట్టి సిగ్గుపడే వ్యక్తిగా నువ్వు ఉండవండి. నీ నీ పాపమే నీకు సిగ్గుని తీసుకొస్తుంది. నీ తప్పిదమ్ములే, నీ పాపములే నీకు నీ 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 జీవితములో నీకు తలదించుకునేటువంటి స్థితిని తీసుకొస్తుందండి. కానీ దేవుడి వాక్యం విన్నటువంటి విన్న తర్వాత లోబడేటువంటి వ్యక్తి అయితే దైవ శక్తిని పొందుకున్న వ్యక్తిగా ఉంటావు, తల ఎత్తుకున్నటువంటి వ్యక్తిగా ఉంటావు. రెండో మాట చెప్పమంటారా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా భయపడేటువంటి వ్యక్తివి కాదు, దేవుని దగ్గర నిలబడేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావండి. మళ్ళీ చెప్తున్నాను, తమ తప్పిదములను తమ పాపములను సరిదిద్దుకోలేని వాళ్ళు, మళ్ళీ చెప్తున్నాను ఈ మాట, తమ తప్పిదములను తమ పాపములను సరిచేసుకొని దేవుడి వాక్యం ఎదుట సరిచేసుకొని చక్కగా దేవునితో నడిచేటువంటి వాళ్ళేనండి ఈ భూమి మీద దేవుడి చిత్తములో ఉన్నటువంటి వారండి. దేవుడి వాక్యాన్ని నువ్వు అవిధేయురాలుగా అవిధేయురాలుగా లేదా అవిధేయుడిగా ఉన్నంత వరకు నిన్ను నీవే దేవుని ఎదుట చూచుకున్నప్పుడు సిగ్గుపడవలసినటువంటి విషయాలు ఎదురైనప్పుడు దేవుని కార్యాల విషయంలో నిన్ను నీవే నీకై నీవే కోల్పోయేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నీ మనస్సాక్షి ఎప్పుడు కూడా దేవుని ఎరిగిన తర్వాత, దేవునితో నువ్వు ఒక మంచి సవాసాన్ని కలిగిన తర్వాత, నిన్ను నీవు దేవునికి అప్పగించుకున్న తర్వాత, యేసుక్రీస్తు యొక్క రక్తముతో కడగబడిన తర్వాత నిన్ను నీవు దేవునికి అప్పగించుకోవాలి. కానీ నీ చిత్తాన్ని పక్కన పెట్టేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితం ఒక అద్భుతమైన జీవితంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. దేవుని వాక్యం చెప్తుంది, నీ జీవితము నీ చేతుల్లో లేదు, ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకున్న తర్వాత ఆ క్రొత్త జన్మ అనుభవములో నువ్వు అడుగు పెట్టిన తర్వాత నీ జీవితం తలదించుకునే జీవితంగా ఉండడం దేవుని చిత్తం కాదండి. నీ జీవితము దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, దేవుడి వాక్యాన్ని విని లోబడేటువంటి వారి యొక్క జీవితాలు భూమి మీద ఎలా ఉంటాయంటే ధైర్యము కలిగినటువంటి ఆ జీవితాలుగా ఉంటాయంట. చివరి కూడా దేవుని కనపడదామా? యేసుక్రీస్తును అంగీకరించాను అంటే ఆ వ్యక్తి యొక్క హృదయము ఏ విధంగా ఉంటదంటే ధైర్యము కలిగినటువంటి వారిగా ఉంటారంట ప్రియమైన బిడ్డలారా. చూడండి, ఈ మాటను మనం ఇంకా కంటిన్యూ చేద్దాం. మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి కలిగి ఉండినట్లుగా మీరు ఆయన ఎదుట నిలిచి ఉండుడి. మీరు ఆయన ఎదుట నిలిచి ఉండుడి. ఎవరండి? దేవునికి జీవితములో మొదటి మనస్ మొదటి స్థానం ఇచ్చి మంచి మనస్సాక్షి కలిగిన వారు నిలిచి ఉండేదానికి సిద్ధపాటు కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు ప్రియమైన బిడ్డలారా. రెండో మాట చూద్దాం. ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిపించు ప్రతివాడు ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము. చివరి కొట్టి దేవుని కనపడదామా? యేసుక్రీస్తు నమ్ముకున్నాను అంటే కాదు, కానీ నమ్ముకున్న తర్వాత నీ జీవితం ఏ విధంగా మార్చబడాలి అంటే నీతివంతుడైన యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత నీతివంతమైన జీవితము జీవించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా నీ జీవితము ఈ భూమి మీద ఉండడం దేవుని చిత్తమేనండి. నిన్ను పరీక్షించుకోవాలా. దేవుని దగ్గర నీ బలిపీఠాన్ని నువ్వు కట్టుకున్నప్పుడు నువ్వు ఎన్నో దేవుని దగ్గర అడుగుతూ ఉంటావు అడుగుతూ ఉంటావు.
ఏటేటో అడుగుతుంటావు. అడుగుటానికి ముందుగా నువ్వేంటి, నువ్వు ఎలాంటి వ్యక్తిగా ఉన్నావు, ఎలాంటి వ్యక్తిగా ఉండకూడదు, నిన్ను నీవు సరిచేసుకుని ప్రియ దేవుని బిడ్డలారా నువ్వు చక్కగా నిలబడినట్లయితే దేవుడి కృప, దేవుడి కనికరము, దేవుని దీవెన, దేవుడి ఆశీర్వాదము, దేవుడి చిత్తము, దేవుడి ప్రణాళిక, నిన్ను ఎందుకు దేవుడు పుట్టించాడో అది యావత్తు కూడా నీ జీవితంలో జరుగుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నీ జీవితంలో గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట, నీతిని జరిపించువాడు మాత్రమే దేవుని సంబంధి అని దేవుడు చెప్తున్నాడండి. నీతిని జరిపించువాడు మాత్రమే దేవుని సంబంధి అని దేవుడు చెప్తున్నాడంటే నిన్ను నువ్వు పరీక్షించుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీ అంతరాత్మలో ఒక అద్భుతమైనటువంటి దేవుని కృప ఏం చెప్తుంది అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్న దీవెనలు ఆశీర్వాదాలన్నిటికాడికి ప్రాముఖ్యమైనది ఏంటి తెలుసా? నీతివంతమైన జీవితం. మంచి మనస్సాక్షి కలిగిన వారు తమ జీవితాన్ని దేవుని ఎదుట సరిచేసుకుంటారు. రెండోది, వారి జీవితము ఎటువంటి జీవితం జీవించాలని వారి జీవితాన్ని వారు మార్చుకొని దేవునితో నడుస్తారు. అంటే నీతివంతమైన జీవితం నేను జీవించాలి, అందరిలాంటి జీవితం నాకొద్దు, నా జీవితాన్ని నేను నీతిమంతుడు అని అనిపించుకోవాలి అని ఒక బలమైన తీర్మానం తీసుకొని నీతివంతమైన జీవితం జీవించి తన యాత్రను ముగించి పరలోకానికి వెళ్తారు. రెండోది, నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. దేవుని ఎదుట ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు మంచి మనస్సాక్షి కలిగిన వాడివైతే దేవుని వాక్యం చెప్తుంది నువ్వు నీతివంతమైన జీవితం జీవించడం దేవుని చిత్తం. దేవుని వాక్యం చెప్తుంది నీతివంతమైన వాళ్ళంతా దేవుని బిడ్డలు. నీతివంతమంగా జీవించకుండా ఉండేటువంటి వారందరి విషయంలో ఒక రోజు తీర్పు జరిగినప్పుడు దేవుడు నీకు ఇచ్చిన కృపను కోల్పోయినట్లయితే ఆ రోజు నువ్వు ఎంతగానో బాధపడతావు. ప్రియదేవుని బిడ్డలారా, ఆశీర్వాదాలన్నిటికాడికి చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆశీర్వాదం. నిన్ను దేవుడు ఎటువంటి వాడిగా చూడాలనుకుంటున్నాడంటే ఒక మంచి నీతిపరుడు, ఒక మంచి నీతిపరురాలు అని నీవు దేవుని చేను లోకములో ఉన్న వారి చేతను అనిపించుకోవడమే దేవుని చిత్తం. మంచి మనస్సాక్షి దేవుని ఎదుట కలిగిన వారు తమ జీవితాన్ని ఒక నీతివంతమైన జీవితం జీవించాలని తీర్మానం తీసుకుని అడుగులు ముందుకేయడం మొదలు పెడితే దేవాది దేవుడే ఉన్నతమైన ప్రణాళిక చొప్పున ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించడం మొదలు పెడతాడు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వారి జీవితాల్లో ఆశీర్వాదాలు ఎలా వెంటాడతాయో నేను చూస్తాను. ప్రతి నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఏంటి ఈ మాట చూద్దాం. కీర్తనలో పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నుండి మనం చదువుకుందాం. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చును. ఇందాక నేను ఒక మాట చెప్పానండి, నీతివంతమైన జీవితము అని మేము మీతో మాట్లాడానండి. దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి యొక్క జీవితం ఎలాగ ఉంటుందంటే అతని హృదయంలో ఒక బలము, అతని హృదయంలో ఒక ధైర్యము, అతని హృదయంలో ఒక నిరీక్షణ. ఏంటి అంటే, నేను దీవెనలేకి అడుగు పెట్టబోతున్నా, దేవుడు నన్ను దీవించబోతున్నాడు, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు, దేవుడు నన్ను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నన్ను ఎంత మాత్రము కూడా విడిచిపెట్టడు అని తన హృదయంలో ఒక అద్భుతమైన దేవుని శక్తి రిలీజ్ అవుతుంది. ఆ విశ్వాసము, ఆ నమ్మకం, ఆ బలము ఎలాగా వస్తుంది అంటే, ఆ వ్యక్తి దేవుడి వాక్యాన్ని విన్న తర్వాత వాక్యానుసారంగా జీవించుటకు తీర్మానం తీసుకుంటాడు. ఆ వాక్యమే దేవుడు కాబట్టి ఆ వాక్యము ఆ వ్యక్తిలో ఉండి ఆ వాక్యము ద్వారా ఆ వ్యక్తి వాక్యాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తిగా తన సొంత కార్యాలను, తన సొంత క్రియలను పక్కన పెట్టి దేవుడి భయముతో, దేవుడి మార్గములో, దేవుడి వాక్యానుసారంగా దేవుడి అడుగులు, దేవుని మార్గములో అడుగులు వేస్తాడు. కాబట్టి ప్రియులారా, బిడ్డారా, ఆ వ్యక్తిలో గొప్ప ధైర్యము, గొప్ప నిరీక్షణ, గొప్ప విశ్వాసము, గొప్ప నమ్మకము ఉంటదని దేవుని సేవకుడిగా నేను మీతో పంచుకోబోతున్నాను. ప్రియులారా, ఈ మాట చూడండి, కీర్తనాకారుడు పలుకుతున్నటువంటి మాట, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చును. చప్పట్లు కొట్టి దేవా దేవుని కనపడదామా? ప్రియులారా బిడ్డారా, చూడండి, మన నీతిని బట్టే దేవుడు ప్రతిఫలం ఇస్తాడండి. మన నీతి కరెక్ట్గా లేకపోతే దేవుని ఎదుట మనము ఆశీర్వాదాలు పొందుకోలేం. ప్రియుల బిడ్డారా, దేవుని వాక్యం చెప్తుంది, నీతిమంతులను ఆయన వర్ధిల్లింపజేస్తాడని రాయబడిందండి. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో బ్రతుకు దినములల్లా మన నీతే మన జీవితంలోకి గొప్ప గొప్ప దీవెన తీసుకొని వచ్చేది. ప్రియుల బిడ్డారా చూడండి, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. ఆమేన్ చెప్దామా? దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వారు మొట్టమొదటిగా నీతిమంతులుగా మార్చబడితే, రెండవది ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి దీవెన ప్రియుని బిడ్డలారా, నిర్దోషత్వమును బట్టి ప్రతిఫలం ఇచ్చును. నిర్దోషత్వము అంటే దేవునికి లోబడడం వల్ల, ఆయన ఆజ్ఞలు పాటించడం వల్ల ఈ లోకంలో దేవునికి విరోధమైనటువంటి కార్యాలు మనం ఏమి కూడా చేయలేం. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు చేయలేము అంటే దేవుని ఆత్మ, దేవుడి వాక్యము, దేవాది దేవుడే నీతో మాట్లాడాడు కాబట్టి, నిన్ను ఆయన కంట్రోల్లోకి తీసుకున్నాడు కాబట్టి, నువ్వు నీతివంతమైన జీవితం జీవించడం దేవుని చిత్తము కాబట్టి ప్రియుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని వాక్యం చెప్తుంది, నిర్దోషత్వంగా నువ్వు జీవించడం దేవుని చిత్తము. ఒకసారి చెప్పాలి అంటే, కలువరి సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు సిలువనెక్కినప్పుడు ఎంతమంది ఎన్ని మాట్లాడినా ఆయన సిలువ యాగానికి అప్పగించి ఆయన కొరడాలతో కొట్టినా, ముఖాన్ని ఉమ్మి వేసినా, ఆయన ఎంట్రుకలు లాగినా, ప్రక్కలో బల్లెంబు పోటు పొడిచినా, ఆయన ఏమీ కూడా అనకుండా వారందరినీ కూడా దేవుడు ప్రేమించాడు అనేది ఎంత సత్యమో, ఆ దేవుని కృపలో నువ్వు ఉన్నావు అనేటువంటి సత్యం ఏంటి అంటే, నీ జీవితంలో ఎన్ని భయంకరమైన అననుకూల పరిస్థితులు వచ్చినా కూడా నీవు ఎవరికి కీడు చేయకుండా, నీవు ఎవరికి ఎవరికి కూడా నీవు ఎవరికి కూడా నీవు అన్యాయము చేయకుండా, ఎవరితో కూడా నువ్వు జగడమాడకుండా, నీ ద్వారా చెప్పాలంటే ఈ లోకములో దుష్టత్వము జరగకుండా, పాపము జరగకుండా, ద్రోహము జరగకుండా, అన్యాయము జరగకుండా, అక్రమం జరగకుండా నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకున్నావు కాబట్టి, నువ్వు దేవుని కంట్రోల్లో ఉన్నావు కాబట్టి, నీవు దేవుని వాక్యం చెప్తుంది నీ నిర్దోషత్వాన్ని బట్టి అని రాయబడిందండి. ఎప్పుడైతే నువ్వు దేవుని కంట్రోల్లోకి వస్తావో ప్రియమైన బిడ్డలారా, నీకు కోపం వచ్చినా, లేదా ఆవేశం వచ్చినా, లేకపోతే ఇంకా భయంకరమైన విపత్తి వచ్చినా, సిలువ యాగాన్ని బట్టి నువ్వు లోకానికి లోకానికి నువ్వు సిలువ వేయబడ్డావు కాబట్టి, ఒక్క యేసుక్రీస్తు నమ్ముకున్నావు కాబట్టి, దేవుని వాక్యం చెప్తుంది నిర్దోషంగా ఉండడం నువ్వు నేర్చుకున్నావు కాబట్టి నీ జీవితంలో ఆ నిర్దోషత్వమే నీకు గొప్ప దీవెనలను తీసుకొచ్చి పెడతాది. ఆమేన్ చెప్దామా? చాలా మంది జీవితాలలో దీవెనలు దీవెనలు దీవెనలని పరిగెడుతున్నారు, కానీ అంతరంగములో నిర్దోషత్వము లేక పగ, ప్రతీకారము, విరోధము, వ్యతిరేకత, క్షమించలేనితనం, ఓర్వలేనితనం, ఇలా ఎన్నో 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 వాటిని పెట్టుకొని ఎవరో నీకు ఏదో చేస్తే వాటన్నిటిని కూడా నీ హృదయములో పెట్టుకొని నీ హృదయము నిండా దేవుడి వాక్యానికి చోటు లేక అపవాదికి చోటిచ్చి పగతో మనం ఎప్పుడు రగిలిపోతూ ఉంటామో దేవుని కార్యాలు మనం ఎప్పుడు రుచి చూడలేం. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది వారి వారి క్రియలన్నిటి చొప్పున దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తాడు. అయితే నీవు నేను అంట యేసు క్రీస్తు యొక్క రక్తంతో కడగబడిన తర్వాత మన బలిపీఠం దగ్గర మనకి వెళ్ళినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది మన నిర్దోషత్వమును బట్టి అంట దేవుని వాక్యం చెప్తుంది నాకు ప్రతిఫలం ఇచ్చును. మన నిర్దోషత్వమేనండి. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నావంటే నీ అంతరాత్మ నీకు చెప్పాలండి. నీ అంతరాత్మ, నీ మనస్సాక్షి, నీ మనసు నీకు చెప్పాలి నీవు కరెక్ట్గా ఉన్నావు అని. మళ్ళీ చెప్తున్న ప్రియమైన బిడ్డలారా, నిర్దోషత్వము లేకుండా నువ్వు జీవించినట్లయితే, అల్పకాల సుఖభోగాలకు నిన్ను అప్పగించుకున్నట్లయితే, ఈ లోకంలో దారి తప్పి మాట మార్చి చెబితే, దేవుని విడిచిపెట్టి మాట మార్చి చెబితే, లోకాచారానికి బానిసగా మార్చబడి సాతానుతో చేయగలిపి ఇష్టానుసారంగా జీవించి నువ్వు ఎన్ని వేల లక్షల కోట్లు సంపాదించినా, ఈ లోకంలో సుఖభోగాలు ఎన్ని అనుభవించినా ఒకరోజు అవన్నీ నీకు చేదు పంటనిస్తాయండి. ఏంటి నా జీవితం ఇలా అయిపోయిందని బాధపడేటువంటి రోజు వస్తుంది. అయితే దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు నిర్దోషత్వంతో జీవించడం మొదలుపెట్టినట్లయితే ఈ భూమి మీద దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీ పట్ల పూర్తవుతుంది. నువ్వు ఏ దీన స్థితిలో ఉన్నా, ఏ సంపన్న స్థితిలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా, ఏ జాబులో ఉన్నా, ఏ ఏ స్థితిగతుల్లో నువ్వు ఉన్నా కూడా ప్రభునందు ఆనందిస్తూ దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని బట్టి, ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన జీవితాన్ని బట్టి నీ ఆజ్ఞల కంచెలో నన్ను నిలబెట్టినందుకై రాజా నీకు వెలకట్టలేని వందనాలని దేవుని స్తుతించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు. దేవుని మహిమపరిచేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు. దేవుని చిత్తములో నువ్వు ఉంటావు. దేవుడు నిన్ను కలగజేసినందుకు జ్ఞానవంతుడిగా మార్చబడి నిర్దోషంగా జీవించుటకు నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకున్నావు కాబట్టి రియల్లీ గ్రేట్ శక్తివంతుడివి, బలవంతుడివి, దీవించబడిన వ్యక్తివండి. ఈరోజు అనేక మంది జీవితాలలో ఆ నిర్దోషమైనటువంటి జీవితం జీవించక అడుగులు ముందుకేస్తూ ఈ లోక సంబంధమైన ఆశ ఆశయాలు కోరికలతో రకరకాల విపత్తులు గుండా వెళ్తూ కావలసినవన్నీ పొందుకుంటూ అవి వారితో సంపూర్ణమైన వారికి సంతోషాన్ని ఇవ్వక వారిని అవి ఏ విధంగా వచ్చాయో ఆ ఆశీర్వాదాలు, ఆ బీరవ కావచ్చు, ఆ బంగారు కావచ్చు, ఆ ఉద్యోగం కావచ్చు, లేక ఇంకా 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 ఏవేవో కావచ్చు. ప్రియదోని బిడ్డలారా, అవన్నీ కూడా కొద్ది కాలం తర్వాత అవి నిన్ను బాధపరిచినప్పుడు, నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు, నిన్ను పొడిచినప్పుడు, నిన్ను నిందించినప్పుడు కుమిలి కుమిలిపోతూ ఉంటావు. అవి నీకు ఎప్పుడు కూడా సంతోషాన్ని ఇవ్వవు. ప్రియదోని బిడ్డలారా, ఒక చిన్న సంఘటన నేను చెప్తాను. ఒక ఒక తల్లికి ఒక వ్యక్తి నమ్మపలికి నమ్మపలికి మాయ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి ఒక మంచి ఉద్యోగాన్ని ఇస్తా అని చెప్పి ఒక మంచి ఉద్యోగాన్ని ఇప్పించి ఇప్పించిన తర్వాత ఇప్పించిన తర్వాత తనలో నుంచి అతి భయంకరమైనటువంటి ఆ విషపు లాంటి స్వభావం బయటకు వచ్చింది. ఏ ఉద్దేశంతో ఆమెకు ఉద్యోగం ఇప్పించాడు అంటే ఆమెతో భయంకరమైన పాపపు కార్యాలు చేయాలని దురుద్దేశంతో ఎప్పుడైతే ఇప్పించడం మొదలుపెట్టాడో, ఇప్పించిన తర్వాత ఆ అమ్మాయిని టార్గెట్ చేయడం మొదలుపెట్టాడో, టార్గెట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత అమ్మాయిని ఎంతగానో బాధించి ఏడిపించి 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 ఆ అమ్మాయి చావుకు కారణంగా మార్చబడ్డాడు. రెండోది, ఆమె చనిపోయేటప్పుడు ఒక లెటర్ రాసి పెట్టింది, నీ ఉద్యోగం ఫాట్. కొందరి జీవితాలు అల్పకాల సుఖభోగాలు అనుభవించుటకు తమకిష్టమైన మార్గాలు వెళ్ళిపోతూ ఉంటారు. దీవెనలు అనుకుంటారు, కానీ దీవెనలు కాదు. ఆ దీవెనలు మీకు పరిపూర్ణంగా ఇవ్వవు. ఇలాంటి నేను ఎన్నైనా చెప్పగలుగుతాను ప్రియమైన బిడ్డలారా. ఎందుకు తెలుసా? దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు నిర్దోషంగా జీవించడం దేవుని చిత్తం. నీకు కలిగినవన్నీ పోయాయి, నీకు చెడ్డ పేరు దేవుడు గొప్ప పేరు తీసుకురావాలి అని దేవుడు అనుకుంటే నువ్వు చెడ్డ పేరు తీసుకొచ్చి పెట్టావు. కారణం ఏంటి తెలుసా? చెడు తలంపులతో నువ్వు అడుగు వేయడమే. అందుకే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, నిర్దోషత్వాన్ని బట్టి నీకున్న జాబులో ఒక పేదవాడిని కనికరించి నువ్వు జాబ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు నీ కొరకు ఎంతగానో ప్రార్థన చేస్తారు, పది మందికి గొప్ప సారని చెప్పుకుంటారు. అంతేకాదు, దేవుని కృప ద్వారా నువ్వున్న ఆఫీస్లోనే అంచెలంచెలుగా ఎదుగుతూ హెచ్చించబడుతూ అందరి చేత ఘనపరచబడినవలసినటువంటి ఆ వ్యక్తి ఘనహీనుడిగా మార్చబడ్డాడు. దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, దేవుడంట వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వక తప్పడండి. ఎప్పుడైతే దేవుడికి విరోధమైన ఆలోచన పుట్టి దాన్ని పాటించడం మొదలు పెడతామో, సాతాను అనుకుంటాడు, ఇతడు నా ఒళ్ళో పడ్డాడు, ఇతడు ఇతడు నా ఒళ్ళో పడ్డాడు, నా చేతికి దొరికాడు అని వాడు సాతాను నవ్వుతూ ఉంటాడండి. గమనించాల్సినటువంటి మాట ఏంటంటే ప్రియ బిడ్డలారా, ఈ భూమి మీద బ్రతికినాము అంటే నిన్ను బట్టి నీ భార్య సంతోషించాలి, నిన్ను బట్టి నీ భర్త సంతోషించాలి, తల్లిదండ్రులు బట్టి పిల్లలు సంతోషించాలి, పిల్లల్ని బట్టి తల్లిదండ్రులు సంతోషించాలి. ప్రియ బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, నిర్దోషత్వాన్ని బట్టి అందరూ సంతోషిస్తారండి. ఒకవేళ నిర్దోషత్వంతో నువ్వు జీవించకుండా ఉన్నట్లయితే, నా ఇష్టం నా రాజ్యం అన్నట్లయితే, నిన్ను బట్టి నీ భార్య, నీ భర్త, నీ తల్లిదండ్రులు, నీ కుమార్తెలు, నీ కుమారుడు, నీ ఉద్యోగం చేస్తున్న చోట సైతం కూడా నీకు చెడ్డ పేరే. నీ జీవితకాలం అంతా కూడా ఆ చెడ్డ పేరు నువ్వు తుడివేసుకోలేవు. రెండో చెప్పమంటారా, నువ్వు చచ్చిపోయినా కూడా చెడ్డవాడిగా చచ్చిపోయాడు అంటారండి. అంతేకాదు కానీ నీవు దేవుడి వాక్యానికి విరోధంగా జీవించి నరకానికి వెళ్తావు. అంతేకాదు, నీ పేరు భూమి మీద కొట్టివేయబడుతుంది. నీ కుటుంబీకులు కూడా జ్ఞాపకం చేసుకోరు. ఆ ఆ భయంకరమైన దేవుడి వాక్యానికి విరోధమైన జీవితాన్ని బట్టి వారు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలన్నా కూడా వారికి ఎప్పుడు బాధలే, బాధలే, బాధలే. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నిర్దోషత్వమును బట్టి దేవుడు నిన్నును నీ పిల్లల పిల్లలను ఆశీర్వాదానికి కారణభూతుడిగా నిలబెడతాడండి. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, అంతేకాదంట, ఒక వ్యక్తికి సంపూర్ణమైన సంతోషం ఎప్పుడు దొరుకుతుందంటే కీర్తనలు పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఒకటవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా మార్గములను నేను ఆనందించుచున్నాను, భక్తిహీనుడై నేను నా దేవుని విడనాడు వాడను కాను. ఆమేన్ చెప్దామా? ఒక వ్యక్తికి సంతోషమైన ఆనందము, ఆనందము, ధైర్యము, బలము ఏంటి అంటే ప్రియమైన బిడ్డలారా, ఆయన మార్గములో అడుగులు వేయడమే అండి. ఆయన మార్గములో అడుగులు వేయడమే. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా మార్గములో నేను ఆనందించుచున్నాను అని కీర్తనకారుడు అంటాడండి. ఇక ఆయన మార్గములో తప్ప మనకి ఇక ఆనందము అనేది, ఈ లోకంలో దొరికే ఆనందము అంతా కూడా వేరండి. ఇది వ్యక్తిగత జీవితం. నేను మళ్ళీ చెప్తున్నాను, దేవునితో ఒక వ్యక్తిగత జీవితం నువ్వు ఎప్పుడైతే కలిగి ప్రభు యొక్క ఆజ్ఞలు బట్టి ఆనందిస్తూ ఆ మార్గములో నువ్వు అడుగు పెట్టినట్లయితే నీ ఇంట్లో నువ్వు మంచి తల్లివి, నీవు నీ ఇంట్లో మంచి తండ్రివి, నీ బిడ్డలు కూడా నీకు నిజంగా ఘనతను, ఖ్యాతిని, విలువను తీసుకొచ్చి పెడతారు. అంతేకాదు కానీ వారు పుట్టినందుకు మీరు సంతోషిస్తారు, సో మీ కడుపును పుట్టినందుకు వారు సంతోషిస్తారు, వారు ఆ ఊర్లో ఉన్నందుకు అనేకులు సంతోషిస్తారు. ఇలా చెప్పాలి అంటే ప్రతి వ్యక్తి కూడా తను దేవునితో కలిగిన ఒక మంచి సంబంధాన్ని బట్టి ఆ ఆజ్ఞ ఆజ్ఞలను ఆ ఆయన ఆజ్ఞలను పాటించేటువంటి దాన్ని బట్టి అధికంగా సంతోషిస్తూ ఉంటారు. ప్రియుని బిడ్డలారా, ఒక మనిషికి సంపూర్ణమైన సంతోషము, ఒక మనిషికి సంపూర్ణమైన ఆనందము ఎక్కడ దొరుకుతుందంటే యెహోవా మార్గములో నేను ఆనందించుచున్నాను. దేవుని మార్గములే, నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుని మార్గములలో మనము అడుగులు వేసి నడిచినప్పుడు మనకు ఆనందము అనేది దొరుకుతుంది, ధైర్యము అనేది దొరుకుతుందండి. ఒకవేళ ఆ మార్గములో మనము అడుగులు వేయకుండా ఉన్నట్లయితే, రెండో మాట చెబుతున్నాను, మన జీవితంలో మన ఇష్ట ప్రకారంగా మనం అడుగులు వేసినట్లయితే జీవితంలో కోల్పోయేది మొట్టమొదటిది ఆనందము. మనిషి జీవితంలో ఆనందము కోల్పోతే ఇంక నీకు లోకములో అన్నీ ఉన్న వెండి, బంగారు, వజ్రాలు, వైడూర్యాలు, కూతుర్లు, కొడుకులు, మనవళ్ళు, మనవరాలు, సిరి సంపదలు, వజ్ర వైడూర్యాలు ఉన్న నీ జీవితంలో నీ జీవితంలో ఆనందము అనేది కోల్పోయినప్పుడు, మనుషుల మనుషుల మధ్య సమాధానము లేనప్పుడు, క్రియల ఫలము వచ్చినప్పుడు నీ జీవితంలో అన్నీ ఉన్న నీకు ఆనందం ఇవ్వవు, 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 ఇవ్వవు. ఆనందము ఏ విధంగా నీ దగ్గర నుంచి వెళ్తుంది తెలుసా? ఏ విధంగా వెళ్తుంది తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఈ లోకములో ఎవరు ఇవ్వకపోయినా నువ్వు ఆనందాన్ని పొందొచ్చు, కానీ ఆనందము ఎలా పొందుకుంటావు కూడా, ఈ రెండు కూడా నీ వ్యక్తిగత జీవితంలో చాలా జాగ్రత్తగా గమనించాలి. నీకు ఆనందాన్ని ఇచ్చేది దేవుని వాక్కులే. నీ జీవితంలో దేవుని వాక్యాన్ని విడిచిపెట్టినప్పుడు నీ జీవితంలో గుర్తుపెట్టుకో, దేవుడిచ్చే ఆనందాన్ని కోల్పోయినప్పుడు లోకములో అందరూ కూడా నీ మీద నేరారోపణ చేసి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి, లోకములో ప్రజలే, లోకములో నీ అన్న వాళ్ళే నీ మీద నేరారోపణ చేసినప్పుడు నువ్వు ఎంత వారికి సంపాదించినా, ఎంత వారికి చేసినా వారు నీ మీద ఆ నేరారోపణ చేసినప్పుడు నువ్వు తట్టుకోలేవు. క్రియల ఫలము అంటారు దీన్నండి, క్రియల ఫలము. అందుకే జాగ్రత్తగా బ్రతకాలి. నువ్వు సంపాదన సంపాదనలో కానీ, జీవించే జీవితంలో కానీ, నువ్వు బ్రతికే బ్రతుకులో కానీ, ఎటువంటి జీవితం జీవించి నీ కుటుంబాన్ని నువ్వు ఒక అద్భుతమైన రీతిలో నడిపించాలి అంటే, నీ పుట్టుక ఒక ఆనందంగా ఉండాలి అంటే, నీ పుట్టుక ఒక సంతోషంగా ఉండాలి అంటే, నీ జీవితం ఒక అద్భుతమైన జీవితంగా ఉండాలంటే దేవునితో మంచి కనెక్షన్ కలిగిన వ్యక్తిగా ఉంటాం. కొంతమంది నటించేటువంటి వీరులు ఉంటారండి, బయటికి ఏమి కనిపించరు, అంతరంగంలో అన్నీ అగాధాలే అగాధాలే. నేను ఇలా బ్రతికాను, నువ్వు ఇలా బ్రతుకని తన బిడ్డలకు చెప్పరు. తమ అంతరంగంలో ఉన్న చేదు తన భార్యకి చెప్పరు, తన మమ్మీకి చెప్పరు, డాడీకి చెప్పరు. కానీ లోపల ఆ భయంకరమైనటువంటి సాతాను క్రియలతో జీవిస్తూ జీవిస్తూ అవి బయటకు పోయినప్పుడు, బయటకు వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు తట్టుకోలేక అల్లాడిపోతూ ఉంటారు. ప్రియమైన, ఇది చాలా డేంజర్తో కూడిన జీవితం. అప్పుడు చాలా మంది బాధపడతారు. ఇలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూశాను. ప్రియమైన బిడ్డలారా, ఒక దైవజనుడిగా నీకు చెప్తున్నాను, నీవు దేవునితో ఒక మంచి సంబంధం కలిగిన వ్యక్తిగా, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా, నిర్దోషత్వం కలిగిన వ్యక్తిగా, దేవుని ఆజ్ఞలు పాటిస్తూ ఆనందించే వ్యక్తిగా, ధైర్యము కలిగిన వ్యక్తిగా నీ జీవితంలో నువ్వు అడుగులు ముందుకేసినట్లయితే నీ జీవితము ఒక అద్భుతమైన జీవితంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్న. జీవితము, మళ్ళీ చెప్తున్నా, నీ జీవితము చాలా విలువైనదండి. నీ జీవితంలో సఫరింగ్స్ పొందుకోవడం దేవుని చిత్తం కాదు. నీ జీవితంలో అవమానాలు, నిందలు, వేదనలు, శోధనలు, భయంకరమైన విపత్తులు నీ మీదికి రావడం దేవుని చిత్తం కాదు. ఒకవేళ నువ్వు నీతిమంతుడిగా ఉంటే అవి ఎన్ని వచ్చినా కూడా నిన్ను ఏమి చేయలేవు. అవి నీకు దీవెనలు తీసుకొచ్చి పెడతాయి. అవి నిన్ను శోధించి విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. అప్పుడు నువ్వు ఘనతకు రెండంతలు ఘనత పొందుకుంటావు. ఒకవేళ దేవుడి వాక్యానుసారంగా నువ్వు ఆనందాన్ని అనుభవించకుండా అల్పకాల సుఖభోగాలనే ఆనందములో జారుకున్నట్లయితే, దిగినట్లయితే, ఆశించినట్లయితే, కోరుకున్నట్లయితే, చేయరాని కార్యాలను చేసినట్లయితే నీకు ఒక పేరు ఉంటుంది. ఏంటి ఆ పేరు? కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఒకటి, భక్తిహీనుడై నేను నా దేవుని విడనాడు వాడను కాను. కీర్తనాకారుడు డిసైడ్ అయిపోయినాడు, నా జీవితం ఈ లోకానుసారంగా ఉండడం నాకు ఇష్టం లేదు కాదు, ఇష్టం లేదు కాబట్టి ప్రభువా నేను భక్తిహీనుడనై నా దేవుని విడనాడు వాడను కాను. దేవుని సన్నిధిలో ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉండడం దేవుని చిత్తం. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను నాన్న. ఈ దినమున వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితములో పరిశుద్ధాత్ముడా నీ కార్యము జరిపించండి. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు భూమి మీద? అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను మీరు తాకి బాగు చేయండి, అద్భుతములు జరిపించండి తండ్రి. నీ బిడ్డలు ఘనతకు పాత్రులుగా నిలబెట్టండి. అప్పులన్నీ కొట్టివేయండి, ముయ్యబడ్డ గర్భాన్ని తెరవండి, సమాధానం లేని వారికి సమాధానం దయచేయండి నాయన. ఈ వర్తమానం విన్నప్పుడు నాయన ఎంతమంది అయితే వర్తమానం విన్నారో విన్న వర్తమానాన్ని విడిచిపెట్టక తమ జీవితాలకి ఈ వర్తమానాన్ని అప్లై చేసుకొని సరిచేయబడి దేవుని ఎదుట నిర్దోషులుగాను నీతిమంతులుగాను నాయన నిలబడి ఒక నీతివంతమైన జీవితం ద్వారా తన నీ బిడ్డలు, వారికి పుట్టిన పిల్లలు పిల్లలు ఆశీర్వదించబడి వర్ధిల్లింపబడినట్లుగా నా దేవుడి కృప వారి మీదికి దిగి వచ్చునుగాక అని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.